భక్తోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యార్చనామోక్ష తవ పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రమాపతే స్వామి యత్పూజితం మయా దేవం పరిపూర్ణం కే కర్మశక్తే సంపూర్ణః.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం స్వామి పూజితం మయా దేవం.
సర్వం శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ గీతాదేవత సుప్రీత సుప్రసన్నో వరదా భవంతు. యజ్ఞం దగ్గర కూర్చున్న వాళ్ళ పుష్పాలు. మరి గత మా గురువుగారి ఆధ్వర్యంలో చేసాం. ఇక్కడ నేను వచ్చిన తర్వాత ఐదో సంవత్సరం ఆరో సంవత్సరం ఇది గుర్తులేదు. అనేక కార్యక్రమాలు ఏంటి ఎక్కడ చేస్తున్నాం కూడా తెలియట్లేదు. అందుకని నాకేంటంటే ముప్పై సంవత్సరాల నుంచి పరిచయాలు ఆధ్యాత్మిక. ఇంచుమించు మూడు నాలుగు జిల్లాల్లో పదిహేను వందల పైన గీతా పారాయణ పెట్టించాం. అలాగే పిల్లలకు ఇప్పటికి ఒక యాభై వేల మంది పిల్లలకి గీత నేర్పుకుంటాను. వాళ్ళందరికీ గీతా పోటీలు పెట్టి ఇప్పటికి రెండు వందల సెంటర్లో పెట్టాను. ఇక్కడ దగ్గరలో కుదుగునూరులో కూడా తిరుమల రెడ్డి గారి దగ్గర కూడా ఒకసారి పెట్టాను. అలాగే ఇంచుమించు పందలపాకని చాలా ఊళ్ళు ఇక్కడ ఇంచుమించు బెక్కువలేంటి, చాలా గ్రామాలు మావిడాడేంటి అటు ఇవన్నీ కూడా ఇంచుమించు గీతా పిల్లలకు నేర్పాం. తర్వాత ఏంటంటే గీతా జ్ఞాన యజ్ఞాలు మా గురువు గారితో తిరిగి కాశీ నుండి కన్యాకుమారి వరకు కూడా అన్ని పెద్ద క్షేత్రాల్లోనే యజ్ఞాలు చేశాం. కాకపోతే శ్రీశైలంలో చేయలేకపోయాం, ఆయన పరంపదం పొందారు. తర్వాత నేను వెళ్ళి శ్రీశైలంలో అది కూడా కూడా చేస్తాను. తర్వాత ఏంటంటే నా ఆయాంలో ఇది నూట ఇరవై రెండో యజ్ఞం ఇక్కడ నేను చేస్తున్నవి. ఇవి కాక ప్రవచనాలు అంటే వేల మీద ఉంటాయి, ఇంక దానికి లెక్క ఉండదు. ఇదంతా ఏంటంటే మన ఆధ్యాత్మిక తత్వాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకోవడమే. మనం అందరం హిందువులమే, మనం అందరం బంధువులమే, కులాలు మతాలు మనకు లేవు. మనందరం కూడా ఒకే భగవంతుడు బిడ్డలం. అది మర్చిపోయాం మనం. మర్చిపోవడం వల్ల మనం ఏర్పాటు చేసిన వలన పరధర్మాలు విజృంభించాయి. శక్తి లేని వాళ్ళందరూ శక్తిని కూడగట్టుకొని మనల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మనం ఏం చేయాలంటే ఉన్నదాన్ని మనం బయట పెట్టుకుంటే చాలు, కొత్తగా ఏం తెచ్చుకోవాల్సిన పని లేదు. మనకే ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకలా ఒక్కొక్కటి కాదు కదా మనకి. వారానికి ఎంతమందో దేవుళ్ళు మనకి, రోజుకో దేవుడైనా సరిపోలేదు. ఏడు రోజులకి ఏడుగురు దేవతలు సరిపోలేదు మనకి. కొత్తగా మళ్ళీ కొత్తగా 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 వారాల్లో మనం పెట్టుకుంటున్నాం. ఇవన్నీ ఏంటంటే మనందరికీ కూడా పూర్తిగా భగవంతుడి మీద భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈవేళ అందరికీ భక్తి ఉంటుంది కానీ శ్రద్ధ ఎవరికీ లేదు. శ్రద్ధ అంటే ఏమిటి? ఉదయాన్నే లేచి మన కార్యక్రమాలు చేసుకుంటూ భగవంతుని ఆరాధించాలి. మనం భగవంతుని మర్చిపోతున్నాం, మన కార్యక్రమాలు మాత్రం వదలకుండా చేసుకుంటున్నాం. అందుకనే మనకి ఇన్ని కష్టాలు పెడుతున్నాడు భగవంతుడు. భగవంతుడు అనేవాడు ఎవరయ్యా అంటే మనం చేసుకున్న కర్మఫలాన్ని మనకు అందించేవాడే భగవంతుడు. కొత్తగా ఏమీ ఇవ్వడు. ఆయన మనకు చుట్టము కాదు, మనం ఆయనకి అంతకన్నా చుట్టాలు కాదు. ఒకళ్ళ మీద ఆయనకి ప్రేమ ఉండదు, ఒకళ్ళ మీద ద్వేషము ఉండదు. భగవంతుడు అనేవాడు ఎవడంటే మీరు చేసుకున్న పాపపుణ్యాలు మీకు ఏ టైంకి ఏది అందివ్వాలో ఆ సమయానికి ఇచ్చేవాడిని భగవంతుడు అంటారు.
అయితే మనం పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నాం అనుకోండి, ఈ జన్మలో సుఖపడతాం. పూర్వజన్మలో పాపం చేసుకున్నాం అనుకోండి, ఈ జన్మలో దుఃఖపడతాం. ఆ దుఃఖానికి కారణం ఏంటయ్యా అంటే మనం చేసుకున్నదే. అందుకని దుఃఖాన్ని తగ్గించుకొని పుణ్యాన్ని పెంచుకోవాలంటే మనం మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ఇటువంటి యజ్ఞయాగాలు జరిగినప్పుడు ఇక్కడ అనేక మంది వచ్చి కూర్చోవాలి. కూర్చుంటే ఈ ఫలితం దక్కుతుంది అందరికీ. ఇప్పుడు చూడండి, మల్లెపూల సువాసన తలలో పెట్టుకున్న వాళ్ళకే కాదు, చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా వాసన వస్తుంది. అలాగే ఇది కూడా యజ్ఞం అంటే ఈవేళ ఇక్కడ ఆవునేతితో చేసాం. ఇది కనీసం ఏడు కిలోమీటర్ల వరకు దీని యొక్క శక్తి ఉంటుంది. అంత పవర్ఫుల్ ఇది. యజ్ఞం అంటే మిగతా యజ్ఞాలన్నీ వేరు, చండీ యజ్ఞాలని గణపతి యజ్ఞాలు అన్నీ కూడా ఏంటంటే స్వలాభాన్ని పెంచుతాయి, ఇంకా పాపాల్లో ముంచుతాయి. ఇది స్వలాభం ఉన్నది ఇందులో. సాక్షాత్తు భగవంతుడు చెప్పింది ఇది భగవద్గీత అంటే. మిగతా ఎన్ని కూడా మానవ మాత్రం రాసినవే, పురాణాలు నిన్న కూడా వ్యాసుడు రాశాడు. కానీ ఇది కూడా వ్యాస విరచితమైన భారతంలోది సాక్షాత్తు స్వామి చెప్పారు భగవంతుడు అర్జునుడికి ఆయన సాకుగా తీసుకొని మనందరికీ బాగుపడతామని ఈ భగవద్గీతను అందించారు. ఎందుకంటే ఈవేళ వేదాలు చదవలేము, చదివినా అర్థం కావు, అన్ని శ్లోకాలు అర్థం కావు. మరి ఇవన్నీ మనిషి కూడా పుట్టిన మనిషి మళ్ళీ వీడు పారమార్థికంతో భగవంతుడి దగ్గర వెళ్ళాలంటే ఏం చేయాలి? సాధన కావాలి. ఆ సాధన ఎలా వస్తుంది? ఇదిగో ఈ భగవద్గీతని మనకి భగవంతుడు ఏడు వందల శ్లోకాల్లో అందించారు. ఈ ఏడు వందల శ్లోకాలకి పద్దెనిమిది అధ్యాయాలుగా ఇచ్చారు. ఆ పద్దెనిమిది అధ్యాయాలు రోజుకు అధ్యాయం చదువుతూ అలా కొన్నాళ్ళు ఆ పారాయణం పూర్తయిన తర్వాత ఒక్కొక్క శ్లోకం దాని భావంతో అర్థం చేసుకుంటూ ఉంటే మన జీవితం మంచి మార్గంలో వెళుతుంది. పురాణాలంటే కథలు కాదండి, చదివి వదిలేస్తాం అవి. మీకు పురాణాలన్నీ తీసుకోండి, ఒక్కో పురాణంలో ఒక్కొక్క దేవుడు ఉంటాడు. శివ పురాణంలో శివుడు, విష్ణు పురాణంలో విష్ణువు, పద్మ పురాణంలో అమ్మవారు, ఇలా ఒక్కొక్క పురాణానికి ఆయన గురించి చెప్తారు ఎంతసేపు అని. కానీ భగవద్గీతలో దేవుడు ఎక్కడ కనపడ్డ మీకు. పద్దెనిమిది అధ్యాయులు చదవండి, ఎక్కడా దేవుడు కనపడ్డు. ఎవరు కనపడతారయ్యా? భక్తులు కనపడతారు. ఎందుకంటే చెప్పింది ఎవరిది? భగవంతుడు. మరి ఆయన డప్పు ఆయన కొట్టుకోడు కదా. భగవంతుడు చెప్పాడు. ఇది ఎవరి గురించి చెప్పాడు? నా భక్తుడు ఇలా ఉంటే నన్ను చేరుకుంటాడని మనకి ఇచ్చేసాడు ఆన్సరు. దాని ప్రకారం మనం ఫాలో అయితే చాలండి, చాలా ఈజీ ఇది భగవద్గీత. అందుకని ఈవేళ సృష్టిలో ప్రపంచం అంతా కూడా భగవద్గీత వైపు చూస్తుంది. ఈవేళ జర్మనీ, జపాన్ వీళ్ళందరూ కూడా ఎప్పుడో భగవద్గీతను చదివి ఆ సంస్కృతాన్ని కూడా వాళ్ళు ఛానల్స్ పెట్టుకుని అక్కడ మన మన యొక్క ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు. మనకు పుట్టిన ధర్మాన్ని మనం ఆచరించలేకపోతున్నాం.
ఇంతకు మించి ఏమీ లేదు. అసలు మానవ జన్మ ఎత్తింది దేనికో తెలుసా అండి? భగవంతుడి దగ్గర చేరుకోవడానికి. ఇక్కడికి వచ్చి సంసారాలు చేసుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇందులోనే తలమునుకులైపోతున్నాం అంటే మానేయమని కాదు. అన్నిటికీ కారణం ఎవరు? నువ్వు కూడా భూమి మీదకి రావడానికి కారణం ఎవడో? ఎవరో భగవంతుడు. మరి అంత కారణ పురుషుడిని మర్చిపోతే ఎలాగా మనం? ఎంతసేపు మనకు మనమే దండాలు పెట్టుకుంటే సరిపోతుందా? అయితే ఆయన ఎక్కడున్నాడు? కైలాసంలో ఉంటాడా? పోనీ వైకుంఠంలో ఉంటాడా? పోనీ మణిద్వీపంలో ఉంటుందా? ఎక్కడా ఉండడు, మీ అందరిలోనే ఉన్నాడు. సర్వాంతర్యామిగా ఉన్నాడు భగవంతుడు. మీ అందరు హృదయాల్లో కొలువై ఉన్నాడు. మీరందరూ దైవ స్వరూపాలే. ఆ భావం మీకు తెలియటం లేదు. అందుకని ఏమిటంటే భగవద్గీత ప్రతి యోగము అంటే జీవుడు దేవుణ్ణి చేరుకునే యోగము. యోగం అంటే కలయిక. మనం అందరం భగవంతుడి నుండి విడిపడి వచ్చాం. వచ్చి ఇక్కడ పూర్వజన్మ కర్మ ఫలాలను బట్టి ఈ దేహాలు ధరించాం. నిజానికి మనం ఎంతమంది? భగవంతుడి భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టించాడు. ఎనభై నాలుగు లక్షల్లో చివరి జన్మ మానవ జన్మ. అవి పురుగులు అవనివ్వండి, కుక్కలు అవనివ్వండి, జంతువులు అవనివ్వండి, పక్షులు అవనివ్వండి, ఆకాశాన్ని ఎగిరి అవనివ్వండి, భూమి మీద నడిచి అవనివ్వండి, నీటిలో ఈది అవనివ్వండి, ఈ సమస్త జీవరాశులకి ఎనభై నాలుగు లక్షల రకాలు. ఆఖరి జన్మ మానవుడిది. మనం అందరం ఈ జన్మలెత్తాం. ఇన్ని జన్మలెత్తి ఆ జన్మల్లో చేసుకున్న పుణ్యం అనే ధనాన్ని సంపాదించి ఆ ధనంతో మానవ దేహాన్ని తెచ్చుకొని భగవంతుడికి ప్రతిజ్ఞ చేసాం. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది మాసాలు మెలకువగా ఉంటాం. అంటే మెలకువ అంటే ఏమిటి? గత జన్మ ఏమిటో మనకు అర్థమవుతుంది. గత జన్మలో ఎన్ని పాపాలు చేసాం, ఎన్ని పుణ్యాలు చేసాం, భగవంతుడా ఏ తల్లి గర్భంలో ఉన్నాను, బయటకు వస్తున్నాను, వచ్చిన తర్వాత ఇంకా ఏ పాపాలు పుణ్యాలు చేయకుండా వ్యామోహానికి లోనవ్వకుండా ఇక చచ్చి వరకు పుట్టిన దగ్గర నుంచి నీ గురించే నీకు సేవ చేస్తూ, నీ నామాన్ని స్మరణ చేస్తూ, నిన్ను ధ్యానిస్తూ, నిన్ను పూజిస్తూ కాలాన్ని గడుపుతానంటాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఈ మాయలో పడిపోతాడు. మాయలో పడిపోయి అజ్ఞానంలో పడిపోతాడు. బాల్యం వేస్ట్, యవ్వనం మూర్ఖత్వం, బాల్యం అమాయకత్వం. ఎందుకంటే వాడికి వాడికి ఏమి ఉండదు, మన ఆధీనంలో ఉంటుంది బాల్యం పిల్లలది, మనం చెప్పినట్టు. ఆ తర్వాత ఏమవుతుంది? యవ్వనం వస్తుంది. యవ్వనం వచ్చిన తర్వాత మూర్ఖత్వం, ఎవడు చెప్పినా ఆలకించడు. ఆ తర్వాత వార్ధక్యం, పిల్లలు పుడతారు, పెరుగుతారు, కష్టాలు ప్రారంభమవుతాయి. అప్పుడు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ గురువుని పట్టుకోవాలని అప్పుడు మొదలెడతాడు. అప్పటి వరకు నీ దేవుడితో కానీ గురువులతో కానీ సంబంధం ఉండదు, అంతా నేనే అంటాడు. ఆ అజ్ఞానం నుంచి బయటికి రావడమే ఈ భగవంతుడికి సంబంధించిన కార్యాలు చేయడం. అందుకని అందరూ కూడా సత్కార్యాలు చెయ్యాలి. సత్కార్యాలు చేస్తేనే పుణ్యం వస్తుంది, దుష్కార్యాలు చేస్తే పాపం వస్తుంది. అందుకని మనం అందరం కూడా సత్కార్యాలు చేసి భగవంతుని యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా పొందాలని ఈ వేళ ఇక్కడ కూర్చున్న మీ అందరూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు సంపూర్ణంగా మీకు కలగాలని కోరుతూ నామం చెప్పుకొని పూర్తి చేద్దాం.
ఓం నమో
ఓం నమో భగవతే వాసుదేవాయ.
భగవతే వాసుదేవాయ. ఓం నమో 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 భగవతే వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓం ఓం నమో వాసు
వైకుంఠాయ వైకుంఠాయ శ్రీనివాసాయ
వైకుంఠాయ శ్రీనివాసాయ
శ్రీనివాసాయ చిద్విలాసాయ
శ్రీనివాసాయ సిద్ధిలాసాయ
చిద్విలాసాయ దామోదరాయ
సిద్ధిలాయ దామోదరాయ
దామోదరాయ నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం అసతో మా సద్గమయ.
ఓం అసతో మా సద్గమయ.
తమసో మా జ్యోతిర్గమయ.
తమసో మా జ్యోతిర్గమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
సర్వేషాం స్వస్తిర్భవతు.
సర్వేషాం శాంతిర్భవతు.
సర్వేషాం శాంతిర్భవతు.
సర్వేషాం పూర్ణం భవతు.
సర్వేషాం పూర్ణం భవతు.
సర్వేషాం మంగళం భవతు.
సర్వేషాం మంగళం భవతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మకి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు సీతారామలక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారికి శ్రీ దత్తనాగసాయి స్వామివారికి మన దేవానంద బాబా వారికి సమస్త గురువులకు సమస్త దేవతలకు సమస్త ధర్మాలకు
జై. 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 స్వామివారికి జై. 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 జై.
ధర్మం హిందూ ధర్మం హిందూ ధర్మం
వర్దల్లాలి. వర్దల్లాలి. వర్దల్లాలి.
సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ హరి ఓం తత్సత్ ఓం.
వర్దల్లాలి. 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 జై. జై. జై.